హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక కథ చెప్పబోతున్నాను. కథ పేరు తెల్ల తెల్లని చీమ. అనగనగా ఒక ఊరిలో మూడు చీమలున్నాయి. ఆ మూడు చీమలు కలిసి ఒకరోజు అలా సరదాగా షికారుకు బయలుదేరాయి. ఆ మూడు చీమలు కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళాక వాటిలో ఒక చీమకి ఒక డౌట్ వచ్చింది. మన ముగ్గురం ఒకే జాతికి చెందిన వారమే కదా, మన ముగ్గురం ఒకే రంగులో ఎందుకు లేము, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క రంగులో ఉన్నాం అని మొదటి చీమ మిగతా రెండు చీమలను అడిగింది. అప్పుడు ఎర్రగా ఉన్న చీమంది, నేను అస్తమాను మనుషుల్ని కుడుతూ ఉంటాను, అందుకే నేను ఎర్రగా ఉన్నాను అని చెప్పింది. అప్పుడు నల్ల చీమ అన్నది, నేను బురదలో ఎక్కువగా దొర్లుతాను, అందుకే నేను నలుపు రంగులో ఉన్నాను అని అంది. ఇక మూడో చీమ అంటుంది, నాకు మీలాగా అటువంటి చెడు అలవాట్లు లేవు, నేను రోజు ఉదయం స్నానం చేసి ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకుంటాను, అందుకే నేను ఇంత తెల్లగా ఉన్నాను అంది గొప్పగా.